ఏ నష్టము? ఇది కమ్ము కొంతమంది కమ్యూనిస్టుల ముసుగులో, కమ్యూనిస్టుల జెండా మీద కాంగ్రెస్, బీఆర్ఎస్, ఎంఐఎం పార్టీలు కలిసి ఆడుతున్న నాటకాలు ఇవాళ. ఇవాళ గుజరాతీలు హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడే వ్యక్తులు కాబట్టి వాళ్ళందరూ భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఉంటారు, హిందూ ధర్మానికి అనుకూలంగా ఉంటారని చెప్పి ఒక ప్లాన్ ప్రకారం ఇదంతా జరుగుతున్నది. ఇలా గుజరాతీలు ఈ సంపద దోచుకొని రాలే, అధికారం కోసం ఇలా వస్తలేరు. మాకు అధికారం కావాలని వాళ్ళు అంటలేరు. ఇవాళ మాకు ఈ తెలంగాణ సంపద దోచుకోవడం కోసం వస్తలేరు వాళ్ళు. ఇవాళ వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటున్నారు, దానివల్ల తెలంగాణ జీడిపి పెరిగింది. ఇవాళ వాళ్ళు వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఏ దేనికోసం పోయి అంటారు? ఇవాళ ఈ దేశంలో ఏ ప్రాంతంలోనైనా ఎవరైనా నివసించే హక్కు ఉన్నది.
నిన్న బండి సంజయ్ గారు అనేటువంటి ఒక వ్యక్తి చాలా అతి దారుణంగా మాట్లాడుతున్నారు. తెలంగాణ ప్రజల గురించి చాలా నీచంగా మాట్లాడుతున్నారు. ఆయన మాట్లాడుతున్న మాటలకు, చెప్పే విధానానికి అసలు ఎక్కడ పొంతన లేదు. ఇక్కడ చూస్తున్నారా ప్రజలారా, ఎక్కడి నుంచో మార్వాడీలు మన రాష్ట్రానికి వచ్చి ఇక్కడున్నటువంటి ఇక్కడ ప్రజల దగ్గర ఉన్నటువంటి సొమ్మును తీసుకుంటూ వారు ప్రభుత్వాలకు జీడిపి కడుతున్నారు, ఇక్కడ నుంచి టాక్సీలు కడుతున్నారు అనేటువంటి మాట అయితే మాట్లాడుతున్నారు. అసలు ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి ప్రజల సమస్యలు వారికి అవసరం లేదా? తెలంగాణలో ఉన్నటువంటి ప్రజల గురించి వారికి పట్టింపు లేదా? తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు బీజేపీకి ఓట్లు వేయలేదా? తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు బీజేపీకి అనుకూలంగా పనిచేయలేదా? మార్వాడీలే బీజేపీని కాపాడుతున్నారా? మార్వాడీలే బీజేపీకి అండగా ఉంటున్నారా? మీరు గమనించాలి. తెలంగాణ ప్రజల్ని కించపరిచే విధంగా అనేక మాటలు మాట్లాడుతున్నటువంటి బండి సంజయ్ గారు, మీరు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఉత్తగరాలే. తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు అనేక పోరాటాలు చేసి ఆంధ్ర వలస పాలనలో ఆంధ్ర వలస పాలనలో అనేక పోరాటాలు చేసి దశాబ్దాల ఉద్యమంలో ప్రాణాలు అర్పించి మరీ తెలంగాణ సాధించుకున్నారు. ఎక్కడో ఉన్నటువంటి వే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి వలసగా వచ్చిన వారికి ఉపాధి కల్పించడానికా, వారి వారికి వ్యాపారాలు పెంచుకోవడానికా? ఏం మాట్లాడుతున్నారు మీరు? ఇక్కడ ఉన్నటువంటి ప్రజల సమస్యలు మీకు అవసరం లేదా? ఇక్కడ ఉన్నటువంటి సబ్బండ శ్రామిక ఉత్పత్తి కులాలు, అట్టడుగు ప్రజలు అణగదొక్కబడాలా? వారంతా మీ మీ బీజేపీ పార్టీకి ఓటే లేదా? ఏ మీరున్నటువంటి మీ కరీంనగర్ నియోజ నియోజకవర్గ స్థానంలో మీరు మంత్రి పదవి వచ్చినారంటే ఓన్లీ మార్వాడీలో ఓటేశారా? మీకు ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలు మీకు ఓటేయలేదా? తెలంగాణ ప్రజలు మీకు ఓటేయలేదా? ఏం మాట్లాడుతున్నారు మీరు? వారే మీ బీజేపీకి అనుకూలంగా ఉన్నారా? మార్వాడీలే మీకు అనుకూలంగా ఉన్నారా?
మీరు తెలంగాణ ప్రజల గురించి మాట్లాడండి, ఇక్కడ ఉన్నటువంటి సమస్యల గురించి మాట్లాడండి, కానీ మార్వాడీల గురించి మాట్లాడకండి. ఎక్కడి నుంచో వచ్చిన వారు, వాళ్ళు వలసగా వచ్చిన వారు ఇక్కడ ఏమైనా కూలీలే ఉన్నారా? వాళ్ళు బడాబాబులు కోట్లకు ఉన్నారు.
తెలంగాణ ప్రజల గురించి అంత నీచంగా, అంత దిగజారి మాట్లాడుతున్నారు. ఏ తెలంగాణ ప్రజలు అంటే మీకు ఇక్కడ తెలంగాణ ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ ప్రజలు అంటే మీకు అక్కర్లేదా? మార్వాడీలు ఓటేస్తేనే మీరు గెలిచారా? తెలంగాణ ప్రజల గురించి మీరు ఎందుకు మాట్లాడలేదు? ఇక్కడ ఉన్నటువంటి సబ్బండ శ్రామిక ఉత్పత్తి కులాలు కనుమరుగయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. ఎక్కడి నుంచో వచ్చినటువంటి గుజరాతీలు, మార్వాడీలు వలసగా వచ్చి ఇక్కడ బిజినెస్లు, వ్యాపారాలు చేసుకుంటూ ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని, ప్రజల దగ్గర ఉన్నటువంటి సొమ్మును కాజేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఉపాధి చేసుకునేటువంటి వ్యక్తులు ఉపాధి లేక ఇతర దేశాలకు దుబాయ్, మస్కట్, బహ్రెయిన్, ఖత్తర్ లాంటి దేశాలకు వలసగా వెళ్ళి కూలీలుగా చేస్తున్నారు. ఇక్కడ ఉపాధికి కోల్పోతున్నారు. ఉపాధి లేక ఇతర దేశాలకు వలసపోతున్నారు. వారి గురించి మాట్లాడరా? బంగ్లాదేశ్ నుంచి వచ్చేటువంటి రోహింగ్యాల గురించి మీరు మాట్లాడుతున్నారు. రోహింగ్యాలు అసలు ఈ పదకొండేళ్ల నుంచి ఎవరు బీజేపీ లేదా అధికారంలో, మోడీ గారి ప్రభుత్వం అధికారంలో లేదా? మీరు చూస్తుండగా రోహింగ్యాలు దేశంలో ఎందుకు ఎంట్రీ అవుతారు? వారిపైన కఠిన చర్యలు తీసుకో తీసుకోకుండా ఎందుకు చూస్తున్నారు? ఎవరు వద్దంటున్నారు? రోహింగ్యాలు రోహింగ్యాలకు రావడానికి పర్మిషన్ ఎవరిస్తున్నారు? గోబ్యాక్ రోహింగ్యాలు అని కూడా అంటున్నాం. మోండా మార్కెట్లో ఒక దళితుణ్ణి అతి దారుణంగా అక్కడున్నటువంటి మార్వాడీలంతా కలిసి దారుణంగా కొట్టడం జరిగింది. ఎక్కడి నుంచో వలసగా వచ్చినటువంటి వారు ఇక్కడ వ్యాపారాలు చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి దళితుల మీద, బహుజనుల మీద, బీసీల మీద దాడులు చేస్తే మీరు ఎలా ఊరుకుంటున్నారు? మేము వ్యాపారాలు చేసుకోగా వద్దంటలేము, వాళ్ళ ఉపాధిని మేము పోగొట్టాలనుకుంటలేము. కానీ ఇక్కడున్నటువంటి ప్రజలకు ప్రమాదకరంగా మారుతున్నారు కదా, మత విద్వేషాన్ని రెచ్చగొడుతున్నారు కదా, కొడుతున్నారు కదా. ఇదా మీరు చేసేటువంటి వ్యాపారము, మీరు చేసేటువంటి మత సంస్కృతి? ఇలా దళితులను, బీసీలను, మైనార్టీలను చావగొట్టడం, మీ మత విద్వేషాన్ని రెచ్చగొట్టడం మీ పనా? ఎందుకింత నీచంగా మాట్లాడుతున్నారు? మీరు తెలంగాణ ప్రజల వైపు నిలబడి తెలంగాణ ప్రజల గురించి మాట్లాడకపోతే ప్రజలు రాబో ఎలక్షన్లో ఖచ్చితంగా ప్రజల నుంచి గుణపాఠం మీకు చెప్తారు వారి యొక్క ఓటు రూపంలో. మీరు ఇక్కడ తెలంగాణలో ఉం తెలంగాణ జాతి బిడ్డలుగా ఉంటూ ఇక్కడ తెలంగాణ బిడ్డల్ని అవమానించే పద్ధతులు మీరు ఎందుకు మాట్లాడుతున్నారు? ఎక్కడి నుంచో వచ్చినటువంటి మారి మార్వాడీలకు ఎందుకు సపోర్ట్గా ఉంటున్నారు? ఏ ఇక్కడున్న వారంతా కలిసి వాళ్ళని కొడుతున్నారా? ఇక్కడున్న వారంతా కలిసి వారిని చితకబాడుతున్నారా? కొట్టాల్సిన అవసరం ఏముంది? చట్టానికి అప్పచెప్తే చట్టం తన పని తను చేసుకుంటుంది కదా. ఇక్కడ ఇక్కడున్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి సబ్బండ శ్రామిక ఉత్పత్తి కులాలు రోడ్డున పడడానికి కారణము ఎక్కడో నుంచి వలసలుగా వచ్చి ఇక్కడ వ్యాపారాలు పెంచుకొని ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలకు ఉపాధి లేకుండా చేస్తున్నారు. కాబట్టి అందుకే తెలంగాణ యావత్ తెలంగాణ ప్రజలు అడుగుతున్నారు, మార్వాడీల వల్ల మా ఉపాధులకు ఇబ్బంది ఉంది, మాకు పనులు నడుస్తలేవు, మాకు ఆర్థికంగా ఇబ్బందులు ఎదురవుతున్నాయి, మా కుటుంబాలు బాగుండాలంటే మేము ఉపాధి చేసుకొని బతకాలి. ఇలా తెలంగాణలో ఉన్నటువంటి సబ్బండ శ్రామిక ఉత్పత్తి కులాలు అన్నీ స్వీట్ అమ్మేవారు కానీ, కార్ అమ్మేవారు కానీ, గోల్డ్ అమ్మేవారు కానీ, ఇంకా అనేక వృత్తులు చేసేటువంటి వృత్తులన్నీ ఇలా మూలన పడేటువంటి అవకాశం ఉంది. ఇలా డీజేల పేరుతో, దాండియాల పేరుతో ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాల్ని కొల్లగొట్టేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. మన దగ్గర బోనాలు, కోలాటాలు, బతుకమ్మలు, తెలంగాణకు సంబంధించినటువంటి సమ్మక్క సారలమ్మల గురించి పాటలు, జానపదాలు, తెలంగాణ ఫోక్ కల్చర్ అనేటువంటి పద్ధతి ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి పద్ధతులు, ఇక్కడున్నటువంటి సాంప్రదాయాలు అన్నీ కొల్లగొట్టే విధంగా మార్వాడీలు, గుజరాతీలు అనేక రాష్ట్రాల నుంచి ఇక్కడికి వలసగా వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క ఆర్థిక వ్యవస్థను దెబ్బతీస్తూ, వారికి ఉపాధి లేకుండా చేస్తూ, అనేక ఇబ్బందుల పాలు చేస్తూ వారి యొక్క వ్యాపారాలను పెంచుకుంటున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజల సొమ్మును కాజేస్తున్నారు. అందుకే తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలంతా గ్రహిస్తున్నారు, వీళ్ళు ఇక్కడ ఉంటే మా ఉపాధిని పూర్తి స్థాయిలో కోల్పోతాం, మా బతుకులన్నీ రోడ్డున పడతాయి. ఇప్పటికే చాలామంది యువత, చాలామంది ప్రజలు ఇక్కడ ఉపాధి దొరకక అనేక దేశాలకు, అనేక ఇతర దేశాలకు వలసపోయి కూలీలుగా పనిచేస్తున్నారు. అక్కడ ఓనర్ల చేత దెబ్బలు తింటున్నారు. తిండి దొరకక ఆకలికి అలమటిస్తూ దుబాయ్లో, మస్కట్లో చస్తున్నారు. ఇక్కడి నుంచి వెళ్ళినటువంటి బిడ్డలంతా చాలామంది అక్కడ చనిపోయినటువంటి వ్యక్తుల యొక్క శవాలు ఇప్పటికీ ఇంకా రాని యొక్క సిచ్యువేషన్ అయితే ఉన్నది. ఎందుకు ఇంత నీచంగా మాట్లాడుతున్నారు? ఇక్కడ ఇక్కడ యొక్క ప్రజల సమస్యల గురించి పట్టించుకోండి కదా. ఇది ప్రజా సమస్యలు కాదా? ఏమన్నంటే కులం పేరా, మతం పేరా, రోహింగ్యాల పేరుతో మన దేశానికి వస్తున్నారని చెప్పేసి ఏదో టాపిక్ డైవర్ట్ చేస్తూ మాట్లాడడం ఏంది ఇది? తెలంగాణ ప్రజల గురించి మాట్లాడండి అని చెప్తున్నాము. తెలంగాణ ప్రజల సమస్యల మీద మాట్లాడండి. ఇలా కళ్ళబొల్లి మాటలతో ప్రజల్ని మత విద్వేషాలకు, కుల విద్వేషాలకు రెచ్చగొట్టి కొట్టుకునే విధంగా ఎందుకు చేస్తున్నారు? ఒక సమస్య గురించి మాట్లాడమంటే ఇంకో మరో సమస్య తీసుకొచ్చి ముందు పెడుతున్నారు. ప్రస్తుతం ఉన్న సమస్యను పరిష్కరించండి. ఈ సమస్య పట్ల మీ స్పందన ఏంటో తెలపండి. దానికి విరుద్ధంగా మా బీజేపీకి అనుకూలంగా వాళ్ళు ఉన్నారు, మా బీజే బీజేపీకి మద్దతుగా వాళ్ళు ఉన్నారు, మా హిందూ ధర్మాన్ని కాపాడుతున్నారు. ఏ ఇక్కడున్న ప్రజలు హిందూ ధర్మాన్ని కాపాడతలేరా? ఇక్కడున్న ప్రజలు హిందువులు కారా? ఇక్కడున్న ప్రజల్ని వారి వారి దేవుళ్ళను మొక్కడం లేదా? ఎవరి సంస్కృతి వాళ్ళది, ఎవరద్దన్నారు? ఇలా కులాల పేర మతాల పేర మనుషుల మధ్య రెచ్చగొట్టి ఇలా విద్వేషాన్ని చొప్పిస్తూ మనుషులు విడదీసే ప్రయత్నం చేస్తున్నారు. హిందూ హిందువులు ముస్లింలు గొడవలు పెట్టే విధంగా మీరు మాట్లాడుతున్నారు. ఇక్కడున్నటువంటి ప్రజలకు ఉపాధి లేక వలసలుగా ఇతర దేశాలకు వెళ్ళి కూలీలుగా చస్తున్నారు, పని చేస్తున్నారు. అక్కడ తిండి లేక, తికాన లేక, నిద్ర లేక అనేక విధాలుగా బాధపడుతున్నారు. ఎక్కడ ఇక్కడ ఉన్నటువంటి కుటుంబాలను, తల్లిని, పిల్లలను అందరిని నిడిసబెట్టి ఎక్కడో ఇతర దేశాలలో బతుకుతున్నారు సంవత్సరాల కొద్దీ. అక్కడ వాళ్ళు పెట్టేటువంటి కష్టాలు కోర్చుకొని ఎండనక వాననక మగ్గి మసిలో బొగ్గైపోతున్నారు. పెద్ద పెద్ద బిల్డింగ్ల మీదకి కూలి అక్కడి నుంచి పడి చనిపోతున్నారు. ఇది అర్థం చేసుకోరా? దీని గురించి మాట్లాడరా? ప్రభుత్వంలో ఉన్నది మీరే కదా, ఈ దేశంలో ఉన్నటువంటి బీజేపీదే ప్రభుత్వం కదా. వెళ్ళగొట్టండి, గోబ్యాక్ రోహింగ్యాలు అనండి, ఎవరద్దన్నారు? మంచిదే కదా. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఉపాధి దొరుకుతుంది కదా, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు సమస్య తీరుతుంది కదా, ఎవరు కాదంటలే. ఇక్కడ ఉన్నట్టు ఎక్కడి నుంచో వలస వచ్చిన వాళ్ళు వాళ్ళు ఎవరైతే మార్వాడీలు ఉన్నారో ఇక్కడ పెత్తనం చెలాయిస్తూ మత విద్వేషాన్ని రెచ్చగొడుతూ ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ ప్రజల మధ్యలో ఉద్దేశపూర్వకంగా గొడవలు పెడుతూ కొడుతున్నారండి. నిర్దాక్షిణ్యంగా నడి రోడ్డు మీద అందరు కలిసి కొడుతున్నారు. మేము న్యాయబద్ధంగా అడుగుతున్నాం, తెలంగాణ ప్రజల్లో ఉన్నటువంటి ఓపికను నశించేదాకా చూడొద్దు. మార్వాడి కల్చర్ గో బ్యాక్ అంటున్నాం. మా తెలంగాణ పద్ధతులు వేరా, మా తెలంగాణ యాస వేరా, మా తెలంగాణ భాష వేరా, మన తెలంగాణ సంస్కృతి వేరా, మా తెలంగాణ జీవన విధానాలు వేరా అంటున్నాం మేము. మీరు ఏదేదో మాట్లాడుతున్నారు. ఏ ఇక్కడ సమస్య మార్వాడీల వల్ల వచ్చింది. మార్వాడి మార్వాడీల వల్ల తెలంగాణ ప్రజలకు ఇబ్బందిగా ఉంది. ఇలా పట్టణం నుంచి పల్లెలకు వచ్చినాయి. ఏ హైదరాబాద్లో ఒకటే కాదు, హైదరాబాద్ నుంచి హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాలకు, జిల్లాల నుంచి పట్టణాలకు, పట్టణాల నుంచి పల్లెలకు కూడా సోకింది వారి యొక్క మత విద్వేషాన్ని రెచ్చగొట్టే విధానము. మాకు మార్వాడి యొక్క కల్చర్ విధానం మాకు అవసరం లేదు. మా తెలంగాణ జీవన విధానం వేరుగా ఉంటుంది. మాకు ఇక్కడ ఉపాధి కోల్పోయే పరిస్థితులు ఏర్పడ్డప్పుడు మేము ఎందుకు ఊరుకోవాలి? మేము ఎందుకు ఉండనివ్వాలి? మాకేం అవసరం? ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, బహుజనుల యొక్క ఉపాధిని దెబ్బతీసినాక వాళ్ళు మాకెందుకు? మాకే ఉపాధులు లేవు.
ఉపాధి లేకనే మాట్లాడుతున్నాం కదా. కాబట్టి తెలంగాణ ప్రజలారా, ఖచ్చితంగా ప్రతి గ్రామ గ్రామాన, పల్లె పల్లెన, పట్టణంగా ఈరోజు పెను ఉద్యమంగా మారాలి. ఎక్కడైతే మార్వాడీల యొక్క వ్యవస్థ ద్వారా ధ్వంసమవుతున్నటువంటి మన సబ్బండ శ్రామిక ఉత్పత్తి కులాల యొక్క శ్రమను దోపిడీ చేస్తూ మార్వాడీలు అనేటువంటి వ్యక్తులు బడాబాబులుగా ఎదు ఎదుగుతూ కోటాను కోట్లు తెలంగాణ ప్రభు తెలంగాణ ప్రజల నుండి సంపాదిస్తూ ఇక్కడ తెలంగాణ ప్రజల్ని దోచుకుంటూ తెలంగాణ ప్రజల్ని కొడుతూ ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా మీరు మార్వాడి కల్చర్ గో బ్యాక్ అంటూ ఉద్యమం చేస్తూ తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరి మన సమస్యలు పరిష్కారం అయితే ఇక్కడ ఉన్నటువంటి యువతకు, విద్యార్థులకు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఉపాధి దొరుకుతుంది, అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది, విద్వే మత విద్వేషపరమైనటువంటి సమస్యలు రావు, అందరూ సుఖశాంతులతో జీవిస్తారు. మనకు ఉపాధి దొరుకుతుంది కాబట్టి మనము మనం కూడా ప్రభుత్వాలకు జీడిపి కడతాము, మనం కూడా ప్రభుత్వాలకు ట్యాక్సీలు కడతాము. ఇక్కడ ఉన్నటువంటి యువతకు కూడా ప్రైవేట్ పరంగా ఉద్యోగ అవకాశాలు వస్తాయి, అన్నీ ఉంటాయి. మన దగ్గర ఉన్నటువంటి ప్రజలకు ఉపాధి లేకుండా ఎక్కడో మార్వాడీలకు సపోర్ట్ చేస్తూ మా బీజేపీకి అనుకూలంగా ఉన్నారు, మా బీజేపీకి ఫండ్స్ ఇస్తున్నారు, మా బీజేపీ విధానాలను వాళ్ళు పాటిస్తున్నారు, మా హిందూ ధర్మాన్ని కాపాడుతున్నారంటూ చర్చ చేస్తున్నారు. ఇంకేమంటున్నారు? తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి చాలామంది ప్రజలు ఇతర రాష్ట్రంలో కూడా ఉంటున్నారు. ఏ వాళ్ళు వ్యాపారాలుగా ఎదిగి అక్కడ ఉంటున్నారా? ఒకవేళ ఉన్నప్పటికీ అక్కడ ఉన్నటువంటి ప్రజలపైన దాడి చేస్తున్నారా? అక్కడ ఉన్నటువంటి ప్రజలపైన ప్రజల్ని కొడుతున్నారా? తెలంగాణ ప్రజలు అక్కడికి వెళ్ళిన వాళ్ళ నుండి ఎలాంటి సమస్య లేదే. మన దగ్గరికి వచ్చినటువంటి మార్వాడీలు, మన దగ్గర వలసగా ఉన్నటువంటి మార్వాడీలు, ఉపాధి కోసం వచ్చినటువంటి వారు మార్వాడీలు ఇక్కడ వ్యాపారం చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని బెదిరిస్తున్నారు, కొడుతున్నారు, జైళ్ళ పాలు చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని బెదిరిస్తున్నారు కదా. ఇక్కడ ఉన్నటువంటి ప్రజల మీద మత విద్వేషాన్ని రెచ్చగొడుతున్నారు కదా. అందుకోసమే అంటున్నాం కదా, తెలంగాణ ప్రజలు సమస్యగా లేరు, మార్వాడీలే తెలంగాణ ప్రజలకు ప్రజలకు సమస్యగా ఉన్నారు. తెలంగాణ ప్రజలకు సమస్యగా మారి ఇక్కడ మత విద్వేషాలు రెచ్చగొడుతూ తెలంగాణ ప్రజల మధ్య మత విద్వేషాల గొడవలు చేసుకునే విధంగా చేస్తున్నారు. కాబట్టే మాట్లాడాల్సి వస్తుంది, కాబట్టే తిరుగుబాటు చేయాల్సి వస్తుంది. తెలంగాణ ప్రజలకు ఉపాధి లేకుండా పోతుంది కాబట్టే మాట్లాడాల్సి వస్తుంది. తెలంగాణ ప్రజలకు బాధ ఉంది కాబట్టే మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకు మాట్లాడతారు? లేకపోతే ఏమవసరం? తెలంగాణ ప్రజలకు ఉపాధి ఉండి ఇక్కడ అవకాశాలు ఉండి అందరూ సుఖశాంతులతో మంచిగా ఉంటే ఎవరొద్దన్నారు? ఇక్కడ వారు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ రాజకీయాలు చేస్తూ ఇక్కడ మత విద్వేషాలు రెచ్చగొడుతూ మాట్లాడితే ఎట్లుంటుంది? మీరు బండి సంజయ్ అనేటువంటి వ్యక్తి కానీ, మాధవీలత కానీ, ఇంకా ఇతర బీజేపీ వ్యక్తులు కూడా చాలామంది తెలంగాణ ప్రజల గురించి, తెలంగాణ యాస, భాష, సంస్కృతి, జీవన విధానం గురించి చాలా చెడుగా మాట్లాడుతున్నారు. తెలంగాణ ప్రజలని అవమానించే విధంగా మాట్లాడుతున్నారు. కాబట్టి ఖబర్దార్, మీరు తెలంగాణ ప్రజల గురించి పట్టించుకొని తెలంగాణ ప్రజల సమస్యల మీద మాట్లాడి తెలంగాణ ప్రజల కోసమే మీరు పోరాటం చేస్తే, తెలంగాణ ప్రజల సమస్యల మీద మీరు మాట్లాడితే తెలంగాణ ప్రజలు మీకు పక్కా ఓట్లేసి మళ్ళీ గెలిపిస్తారు. ఇలా మత విద్వేషాలు రెచ్చగొడుతూ, ప్రజల మధ్య చిచ్చులు పెడుతూ, కులాల మధ్య చిచ్చులు పెడుతూ, మతాల మధ్య చిచ్చులు పెడుతూ, ఒకరికొకరు కలుసుకోకుండా ఇట్లా విద్వేషపూర్వకంగా మీరు చర్యలు చేస్తే తప్పకుండా అతి త్వరలో వచ్చే ఎలి ఎలక్షన్లో ఖచ్చితంగా ప్రజల యొక్క తీర్పు మీరు రుచి చూస్తారు. మిమ్మల్ని పాతాళానికి కూడా తొక్కేస్తారు.